హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అయితే అందరూ కాల్ చేస్తున్నారు కదా, తిరుమలశ్రీ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏంటి ఈ మధ్య పారాయణలు లేవు, ఏమీ లేవు అని అడుగుతున్నారు కదా. ఏంటి ఇక్కడ లేరా మీరు, మీ పిల్లలు ఎక్కడ ఉంటారు, అమెరికాలో ఉంటారా అని అడుగుతున్నారు కదా. అమెరికాలో ఉండరండి మా పిల్లలు, మేము పిల్లల దగ్గరికి వచ్చాము. అయితే మా పిల్లలు బెంగళూరులోనే ఉంటారు. అమెరికా మా అదృష్టం బాగుండి పిల్లలు అమెరికాలో ఎంచుకోలేదు. అమ్మో, ఈ బెంగళూరు వచ్చినందుకే పిచ్చెక్కిపోతుంది నాకు ఇక్కడ, ఏమి తోచక. అందుకోసం పిల్లలిద్దరూ బెంగళూరులోనే ఉంటారు. కానీ అప్పుడప్పుడు మరి రావాలి కదా పిల్లల దగ్గరికి అనేసి వచ్చామన్నమాట. ఒక 1 మంత్ అలా ఉండి వచ్చేద్దామని. అయితే నేను అంతకుముందు ఒక 10 డేస్ వైజాగ్ వెళ్ళానండి. ఎందుకు వెళ్ళానంటే మా తమ్ముడు అంటే మా పిన్ని కొడుకు రవికృష్ణ ఇంటి గృహప్రవేశం ఉందని వెళ్ళానన్నమాట. అయితే మా తమ్ముడు మీకు పరిచయం లేదు కదా. అయితే నాకు మా అమ్మగారు వాళ్ళ అక్క చెల్లెళ్ళు 5గురు అనమాట. ఇంతకుముందు మా అక్కయ్య షష్ఠి పూర్తిలో మా మావయ్యల గురించి చెప్పాను కదా, మా పిన్నుల గురించి చెప్పలేదు. మా అమ్మగారు అక్క చెల్లెళ్ళు 5గురు. అయితే మాకు ఒక పెద్దమ్మ, రెండో ఆవిడ మా అమ్మ. మా పెద్దమ్మ పేరు జగ్గమ్మ గారు, రెండో ఆవిడ మా అమ్మ సీతమ్మ, మూడవ పిన్ని లక్ష్మి ఆవిడ పేరు, తర్వాత లక్ష్మీనరసమ్మ ఇంకో పిన్ని పేరు, ఆ తర్వాత లాస్ట్ పిన్ని అనమాట, చివరి పిన్ని పేరు కనకవల్లి తాయారు. మా కనకవల్లి తాయారు పిన్ని కొడుకు ఈ రవికృష్ణ అనమాట. అంటే మా లాస్ట్ పిన్ని కొడుకు అనమాట. అయితే నాకు తమ్ముడు చెప్పుకోవాలంటే అంత బాండింగ్ మాకు ఎక్కువగా లేకపోయినా, అంటే మా నాన్నగారు తెలుసు కదా, ఎక్కడికి పంపించేవారు కాదు. చిన్నప్పుడు అంతా మా ఊర్లోనే, మా ఇంటికి వచ్చిన వాళ్ళతోటే మేము ఆడుకోవడం అనమాట. ఎక్కడికి మావయ్యల ఇంటికి కానీ ఎవరిళ్ళకి కానీ పిన్నుల ఇళ్ళకి కానీ పంపించేవారు కాదు. అందుకని వాళ్ళు మా ఇంటికి వస్తేనే మేము ఆడుకునేవాళ్ళం. వాడు చాలా చిన్నవాడు కదా అప్పటికి. మాకు అప్పుడప్పుడు రావడం, మా పిన్ని చాలా తక్కువ, మా పిన్ని కూడా రావడం కూడా చాలా తక్కువ. ఎప్పుడైనా వచ్చినా ఏదో 2-3 రోజులు అందరి ఇళ్ళల్లోనూ గడిపేసి వెళ్ళిపోయేదన్నమాట. అయితే ఆ పిన్ని కొడుకు ఇంటి గృహప్రవేశం. నేను చెప్పాను కదా, మా మావయ్యలందరూ రైల్వే, మా వాళ్ళందరూ అంటే నాన్నగారి సైడ్ వాళ్ళందరూ సింహాద్రప్పన్న సేవ చేసుకుంటే, మావయ్యలందరూ అమ్మ సైడ్ వాళ్ళందరూ రైల్వే సేవ చేసుకుంటారని చెప్పాను కదా. అలాగే అందులో మావయ్య కొడుకులు కాకుండా ఇటు పిన్ని పిల్లలు అంటే మా పిన్నులు, మా పెద్ద పిన్ని కొడుకు సత్యనారాయణ అంటారు, మేము బాబన్న అంటాము, ఆ అన్నయ్య, మళ్ళీ మా చివరి పిన్ని కొడుకు రవికృష్ణ వీళ్ళిద్దరూ కూడా రైల్వేలోనే. మా మధ్య పిన్ని కొడుకులు అక్కడ సింహాచలం టెంపుల్లోనే. పెద్ద ఆయనేమో వేద పాఠశాలలో ప్రిన్సిపాల్ గారు, తర్వాత ఇంకో ఆయన విష్ణు పురాణం పండితుడు, అందులో చేస్తారు. మిగతా ఇంకొక అబ్బాయి కూడా ఇట్లా టెంపుల్ సైడ్ అనమాట. అయితే ఈ పిన్ని కొడుకు రవికృష్ణ రైల్వేలో చేస్తాడు. వీళ్ళింటి గృహప్రవేశం. ఈ రవికృష్ణ మా అమ్మాయి పెళ్ళికి వచ్చాడు. మా అమ్మాయి పెళ్ళికి వచ్చి మేనగోడల్ని గంప ఎత్తినప్పుడు వాడే ఎత్తాడు. వాడి ఇంటి గృహప్రవేశం అనమాట. వాడు ఇల్లు కొనుక్కున్నాను అక్క, నువ్వు ఇంతకు ముందు ఎప్పుడు రాలేదే మా ఇంట్లో ఏ ఫంక్షన్లకి. వాడి పెళ్ళికి వెళ్ళాను నేను, అప్పుడు నాకు చిన్నపిల్లలు కదా, అంత ఎక్కువ స్పెండ్ చేయలేకపోయినాను. అయితే రావాలి వాళ్ళ మా రవికృష్ణకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి వంశీకృష్ణ, అమ్మాయి యశస్విని. వాళ్ళ ఆవిడ పేరు శారద అనమాట. శారద కూడా ఎవరో కాదు, మా పెద్ద వదిన చెల్లెలు సుశీల వదిన కూతురే అనమాట. అలాగే మాకు సంబంధాలు అలా కలుస్తాయి కదా. మా పెద్ద వదిన చెల్లెలు, పెద్ద చెల్లెలు కూతురు ఈ శారద అనమాట. అలాగే మా పెద్ద వదిన చివరి చెల్లెలు మా ఇంకో రెండో పిన్ని అని చెప్పాను కదా, సత్యనారాయణ అని మా బాబన్నయ్య పేరు, వాళ్ళ ఆవిడనమాట. అలాగా మాకు సంబంధాలు అలాగే ఉంటాయి. అసలు అప్పుడు కుటుంబాలు కూడా అలాగే ఉండేవండి. వాళ్ళు పై వాళ్ళు అలా ఉండేది కాదు. మా సొంత మేనమామ అనుకునేవాళ్ళం మా వదిన వాళ్ళ నాన్నగారిని. ఆయన కూడా మమ్మల్ని అంత ప్రేమగా చూసేవారనమాట. అలాగా అయితే మా రవికృష్ణ ఇంటి గృహప్రవేశానికి వచ్చానన్నమాట. అక్క నువ్వు రావాలే, ఎప్పుడు మా ఇంట్లో ఏ ఫంక్షన్కి రాలేదన్నాడు. నిజమే, నేను వెళ్ళలేదు, వాడు పెళ్ళికి వెళ్ళానేమో. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు పుట్టినప్పుడు కానీ, వాళ్ళ పిల్ల మెచ్యూర్ అయినప్పుడు కానీ, వాళ్ళ పిల్లాడు వడుక్కి కానీ వెళ్ళలేదు. ఎందుకంటే నాకు కొన్ని బాధ్యతలు, నా పిల్లలు చదువులు, వాళ్ళ క్యారేజీలు ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని వెళ్ళలేకపోయినాను. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్కి అయితే మా వారే వెళ్తూ ఉండేవారు ఎక్కువగా వైజాగ్. అయితే ఈసారి రావాలక్క, నీ పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి బాధ్యతలు తీరాయి కదా నీకు, రావాలి అని మా రవికృష్ణ నవ్వుతూ అన్నాడు. నువ్వు రాకపోతే నేను ఒప్పుకోనే అనేసి. నిజమే కదా, వెళ్ళాలి కదా, మనం కూడా మన ఇంటికి వాళ్ళు రావాలంటే మనం కూడా వాళ్ళ ఇంటికి వెళుతూ ఉండాలి అనుకొని మా పిల్లలు కూడా అదే చెప్పారు. మా అమ్మాయి పెళ్ళిలో మా అబ్బాయికి తెలియక శ్రీరాము చిన్నాన్న అనో ఏదో పిలిచాడట. పిలిస్తే చూసావా రాకపోకలు లేకపోతే ఇలాగే ఉంటుందిరా, నేనేం నీకు చిన్నాన్నని కాదు మావయ్యని అని చెప్పి నవ్వేట. అందుకు మా శ్రీరామ్ అన్నాడు, అమ్మ కంపల్సరీ వెళ్ళాలమ్మా, రవికృష్ణ ఇలాగ అన్నాడు అనేసి. అందుకని సరే అని వెళ్ళాను. పాపం చాలా మా మరదలు కూడా మంచిగా వదిన గారు రండి రావాలి అనేసి పిలిచింది. సరే మేమందరం వెళ్ళాము. అయితే ఈ గృహప్రవేశం స్పెషల్ ఏంటంటే వైజాగ్లో సుజాత నగర కృష్ణరాయపురం దగ్గర వాడు అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. ఈ గృహప్రవేశానికి ఎప్పుడూ అంటే కొత్తగా అనమాట. మేము చిన్న అంటే మా వాళ్ళ అన్నయ్యలు అందరూ పెద్దవాళ్ళు. మా ఇంటి గృహప్రవేశాలు అప్పుడుకి మేము చాలా చిన్నపిల్లలం. ఎప్పటి నుంచో మాకు ఇళ్ళు వాకళ్ళు అవి మా నాన్నగారు దాంట్లోనే ఉన్నాయి. తర్వాత మా అన్నయ్యలు ఇల్లు కట్టినా మేము అప్పటికి చిన్నపిల్లలం కాబట్టి అంత పెద్ద ఉండేది కాదండి. పైగా అప్పుడే అంత ఆడపడుచులే వచ్చి చేయాలి అలాగే ఉండేది కాదు. చక్కగా పెద్దవాళ్ళు ఎవరింటి ఇంట్లో పెద్ద ముత్తైదువులు ఎవరుంటే వాళ్ళు అలాగా చేసేసేవారు. అప్పట్లో కూడా ఇలాగ అందరూ వెళ్ళడాలు అవి ఉండేవి కాదు కదా. కొన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండేవి, కొన్ని అనుకూల పరిస్థితులు ఉండేవి. ఎవళ్ళుంటే పెద్దవాళ్ళు వాళ్ళే ఆడపడుచులు ఆ టైంకి బిందె పట్టుకొని నీళ్లు తీసుకెళ్ళడం అట్లాంటివి చేసేవారు. హారతులు ఇవ్వడానికి, మంగళహారతి ఇవ్వడానికి కూడా అలా ఉండేది. అయితే ఇప్పుడు రాను రాను కాలం మారింది. కాలంతో పాటు మనుషుల్లో కూడా ఇవన్నీ కూడా ఈ ముచ్చట్లన్నీ కూడా వచ్చాయి. అయితే ఈసారి మా రవికృష్ణ ఇంటి గృహప్రవేశంలో ఏంటంటే మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం, అంటే మా అమ్మ అక్క చెల్లెళ్ళ పిల్లలం అనమాట. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం. పాపం వాడికి అక్క చెల్లెళ్ళు లేరు, వాడు ఒక్కడే, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. అయితే మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం. మా పెద్ద పిన్నికి కూడా మగపిల్లడు ఒక్కడే. మా రెండో పిన్నికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అంటే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒక ఆవిడ రాలేదు, ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళిద్దరు, మేము ఐదుగురం. మళ్ళీ మా రెండో పిన్ని మనవలు ఉన్నారనమాట. వాళ్ళని కూడా వీళ్ళ అక్క చెల్లెళ్ళుగానే భావిస్తారు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి అంత బాండింగ్ ఉండేది. అయితే వాళ్ళ పిల్లలు మా అందరికీ చిన్న చిన్న బుజ్జి కలిసెలు కొన్నాడండి. చాలా బాగున్నాయి ముచ్చటగా. వాటితోటి ఆ బిందెలతో కలిసెలు పట్టుకొని నీళ్లు పట్టుకొని మేము వెళ్ళాము లోపలికి. చక్కగా పాలు పొంగించాము, మాకు మంగళహారతులు వేశాడు, చాలా ప్రేమగా చూసుకున్నాడు అనమాట. అలాగే మొదటి రోజు గృహప్రవేశం అయిపోయింది 20వ తారీఖుని. 21వ తారీఖుని మా ఇళ్లలో ఏ కార్యక్రమం అయినా సరే లక్ష్మీనారాయణ వ్రతం, తర్వాత సుదర్శన హోమం చేసుకుంటారు. ఆ పరిస్థితులను బట్టి సుదర్శన హోమం కూడా కంపల్సరీగా చేసుకుంటారనమాట. సుదర్శన హోమం అయింది. ఫస్ట్ గృహప్రవేశం రోజు వంటలు మామూలుగా ఉంటాయి కదా, బూర్లు, పులిహోర ఇవన్నీ, పనసపొట్టు, సింహాచలం అంటే పనసపొట్టు కరియాములు ఇవన్నీ కంపల్సరీ. అయితే రెండో రోజు సుదర్శన హోమం, లక్ష్మీనారాయణ వ్రతం కదా. అయితే ఉన్నాయండి ప్రసాదాలు, ఎంత బాగున్నాయో. పొంగలి, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, ఇంకా హైలైట్ చక్కెర పొంగలి, అన్నీ వంటలు పదార్థాలన్నీ కూడా బాగున్నాయి, ప్రసాదాలన్నీ కూడాను చక్కగా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగా జరిగింది గృహప్రవేశం. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను క్రిందటి నెల అంతా వైజాగ్లో ఉన్నాను అనమాట. ఈ ఫంక్షన్కి అటెండ్ అవ్వాలని వెళ్ళిపోయాను. అదే టైంలో మన నవ్య ఇంటి గృహప్రవేశం కూడా ఉంటే నవ్య పిలిచింది, కానీ నేను రాలేకపోతున్నానమ్మా అంటే, అయ్యో మణిద్వీప వర్ణన పారాయణ చేయించుకుందాం అనుకున్నాను మేడం అంది. లేదమ్మా ఇలాగా మా తమ్ముడి ఇంటి గృహప్రవేశం ఉంది అని చెప్పాను అనమాట. అయితే అందరూ నన్ను అభిమానంగా ఎక్కడికి వెళ్ళిపోయారు, పారాయణలు పెట్టుకుందాం అంటే మీరు అసలు అందుబాటులో లేరు అది ఇది అంటున్నారు కదా, అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి కదా నాన్న, అందుకని <laughs> అలా వెళ్ళాను అనమాట. బాగా జరిగింది. అయితే ఆ ఫోటోలు అన్నిటితోటి ఒక వీడియో చేసి పెడదాము అని చెప్పేసి మన ఛానల్లో పెట్టుకుందాం అని చెప్పేసి ఆ ఫోటోలన్నీ సేకరించాను. ఇంత లేటుగా పెడుతున్నారేంటి అని అనుకోకండి, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చాక 4 రోజులకే మళ్ళీ బెంగళూరు రావాల్సి వచ్చింది. ఇంకా బెంగళూరు వచ్చాము. ఇప్పుడు ఇంకా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ముఖ్యమైనవి, అవన్నీ చూసుకొని మా శ్రీజమ్మ ఇంటి గృహప్రవేశం కూడా చూసుకొని ఫస్ట్ వీక్ వచ్చేస్తాము. వచ్చేసాక అక్కడ మా గురువు గారు అయిన శ్రీకాంత్ గారి షష్ఠి పూర్తి కార్యక్రమం ఉంది, దాంట్లో మనందరం మళ్ళీ కలుద్దాము. మనం కూడా మన పారాయణలు అవి మనం పెట్టుకుందాము. అంటే నాకు ఇటు సైడ్ వాళ్ళు అటు సైడ్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, నా పారాయణల వాళ్ళు మా గురువు గారు గ్రూపులో పారాయణలు అవన్నీ కూడా జరుగుతాయి కదా, అటు సైడ్ వాళ్ళు అందరూ ఉన్నారు. అయితే నాకు వీళ్ళేనండి భగవద్బంధువులే ఎక్కువ. అంటే బంధువులు అంటే ఉన్నారు అందరూ బంధువులే, కానీ ఈ భగవద్బంధువులతోటే నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి అలా కలిసిమెలిసి ఉండడంతో వాళ్ళు ఫోన్లు చేసి అడుగుతుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో, ఇంత అభిమానం సంపాదించుకున్నాను భగవంతుడా, ఈ జన్మకి నేను ఉన్నంతకాలం వీళ్ళందరూ నన్ను ఇలాగే ఇష్టపడాలి అని నేను భగవంతుడికి అయితే ఎప్పుడు ప్రతిరోజు నమస్కారం చేసుకుంటాను. అందరితోటి మంచిగా ఉండేటట్టు చూడు స్వామి, అందరితోటి మంచిగా ఉండాలి, అందరూ నన్ను ఇష్టపడాలి, నేను ఎవరి మనసు కష్టపెట్టకూడదు, ఏ మాట అయినా సరే ఆచితూచి మాట్లాడాలి అని భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాను. నేను ఈ ఫోటోలు అన్నిటితోటి కలిపి ఒక వీడియో చేస్తున్నాను. ఇదన్నీ చూడండి, చూసి ఏం చేస్తారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా? Thank you friends, అందరికీ నమస్కారం. మళ్ళీ నేను వచ్చేసాక ఒక 15 డేస్ కొంచెం ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని మళ్ళీ మనం పారాయణలు అవి చేసుకుందాం. మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది. శ్రావణ మాసం నుంచి మళ్ళీ చక్కగా పారాయణలు అవి అన్నీ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? భగవంతుడికి దగ్గరగా ఉందాం.
9 10 11 12. ఓం సప్తదే అగ్రే సమిద సప్త జిహ్వా సప్తరుజయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రా యజంతే తప్తయోనేరావృతస్వాగృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదే పదం సమూఢమస్య వాగం సురే స్వాహా.
పూర్ణాహుతిముత్తమాన్ జుహోతి సర్వం why పూర్ణాహుతి సర్వమేవ ఆప్నోతి అథ వయం why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి. వసోద్ధారా తదితి వా ఏషా హూయతే ఘృతస్య మానో న బిన్వమానోప తిష్టతి ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసో దారాం తేజసేస్మై కామానేవావరుంధే. పూర్ణాహుతి ముహూర్తస్తవ ముహూర్తో అస్తు. కృజంజలేన సంపూర్య వరుణా పరిశిష్య తేన జలేన ఆత్మానం దర్శనార్థం ఆగతాన్ భక్తాన్ యాజమాన్యాన్ ప్రోక్షయేత్. మీరు ఒక్క ప్రదక్షిణ చేయండి మీ నలుగురు చుట్టూరా. నమస్తే గానహపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే
నమః మహనీయాయ మహాదేవ్యై నమో నమః. ఖండద్వయోపవాజ్యాయ గర్భ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. శంఖచక్రధరం దేవం కిరీటాదిభూషితం అగ్నిమండల మధ్యస్థం ధ్యాయే యజ్ఞపతిం హరిం.
శ్రీ యజ్ఞ భగవాన్ కీ, ఈశాన భగవాన్ కీ, లక్ష్మీ నరసింహ భగవాన్ కీ. ధనం పదం బహుపుత్రలాభం సతతం వత్సరం దీర్ఘమాయు రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.